కృష్ణబాబు నిహారిక ముక్కు పుడకను వికాస్కిస్తారు. వికాస్ ముక్కు పుడక తీసుకుని కార్ స్టార్ట్ చేస్తూ ఉంటే కార్ స్టార్ట్ అవ్వదు. బంగారం, ఇది కూడా ఏదో అపశకునంలా ఉంది అని కృష్ణబాబు నిహారికను అంటూ ఉంటే నువ్వు లేనిపోని అనుమానాలు పెట్టకు అని నిహారిక చెప్తుంది. ఇక మళ్ళీ కార్ స్టార్ట్ చేయడానికి వికాస్ ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక కార్ స్టార్ట్ అవుతుంది. వికాస్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వికాస్ని ఫాలో అవుతూ అమ్మవారి రామచిలక కూడా వెళ్తూ ఉంటుంది. ముక్కు పుడకను వికాస్కి అప్పచెప్పాము, ఇక అవని అక్షయను ఇంట్లో నుంచి బయటకు తరిమేయటమే ఆలస్యం అని నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని ఒంటరిగా ఇక మరోవైపు అవని రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అప్పుడు అవని ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, ముక్కు పుడక ఎలా మాయమైందో తెలుసుకోవాలి. కూతురు అక్షయకు అసలు ముక్కు పుడక ధరించమని సోదామిడి ఎందుకు చెప్పింది? నిజంగానే చెప్పిందా, లేకపోతే సోదామిడితో ఎవరైనా చెప్పించారా? ఆ విషయం బయటకు వస్తేనే ముక్కు పుడక ఎవరు దొంగతనం చేశారన్నది తెలుస్తుంది అని అవని ఆలోచిస్తూ రోడ్డు మీద వెళ్తూ ఉంటుంది. అప్పుడే సత్య అవనిని చూసి, అవని ఎదురుగా ఉన్నా కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నావు, ఏదో పరధ్యానంలో ఉన్నావు, ఏమైందో చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదు సత్య అని అవని అంటుంది. దగ్గర కూడా దాచిపెట్టే నిజాలున్నాయా అని చెప్పి సత్య అడుగుతూ ఉంటే అప్పుడు అవని ఇంట్లో విలువలు కలిగిన ముక్కు పుడక ఉంది, అది అమ్మవారి పూజా మందిరంలో ఉంటుంది. పూజా మందిరంలోకి అత్తయ్యను కూతురు అక్షయ్ మాత్రమే వెళ్ళగలము. అలాంటి విలువలు కలిగిన ముక్కు పుడక కనిపించట్లేదు. ఆ ముక్కు పుడక ప్రాధాన్యత అంతా ఇంత కాదు, పది ఊర్లకు మంచి చేసే ముక్కు పుడక. ఆ ముక్కు పుడక కనిపించకపోయేసరికి కూతురు అక్షయ్ రీసెంట్గా ఇంట్లోకి వచ్చింది కాబట్టి కూతురు అక్షయ దొంగతనం చేసిందన్న నింద పడింది సత్య. కూతురు అక్షయ కుటుంబానికి మంచి చేయాలని చెప్పి ముక్కు పుడకను ధరించి పడుకుందంట. దాన్ని ఎవరో దొంగతనం చేశారు, అది ఎవరన్నది అర్థం కావట్లేదు. ముక్కు పుడక దొరకకపోతే భర్త కూతురు ఇంట్లో నుంచి బయటకు వెళ్లాల్సి ఉంటుంది, అందుకే కంగారుగా ఉంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవని బాధపడకు, నువ్వు నీ భర్త నీ కూతురు వేరే వారి ఎవరికి కూడా అన్యాయం చేసేలాంటి మనుషులు కాదు, మీకు తప్పకుండా మంచి జరుగుతుందని సత్య అవని చేతులు పట్టుకుని చెప్తూ ఉంటాడు. అప్పుడే వేదవతి ప్రసాదరావు కారులో వస్తూ అవని సత్యను చూస్తారు. ఏమండి కారు ఆపండి అని వేదవతి అంటుంది. ఎందుకు వేద అని ప్రసాదరావు అంటాడు. ఇక అప్పుడు అవని సత్యతో మాట్లాడుతుందండి అని వేదవతి చెప్తుంది. అవని సత్య మాట్లాడుకోవడం అంతా కూడా వేదవతి ప్రసాదరావు దూరం నుంచి వింటూ ఉంటారు. చూసారా, పరాయి మగాడి భార్యని అలా చేతులు పట్టుకుని మాట్లాడొచ్చా అని చెప్పి వేదవతి ప్రసాదరావుని అడుగుతూ ఉంటుంది. స్నేహితుడు కాబట్టి ధైర్యం చెప్తున్నాడు వేద, అపార్థం చేసుకోకు అని ప్రసాదరావు అంటాడు. మీరు ఎన్ని చెప్పినా అవనిని నమ్మనండి నమ్మను అని చెప్పి వేదవతి చెప్తుంది. ఆ ముక్కుపుడక ఎక్కడ ఉన్నా కూడా తీసుకొచ్చి ఇంట్లో అప్పచెప్పాలి, కూతురు దొంగ అని నింద పోగొట్టాలి అని అవని సత్యకు చెప్తూ ఉంటుంది. కుటుంబం ముక్కు పుడక గురించి ఆ సత్యకు అవని ఎలా చెప్తుందో చూడండి. అవనిని ఎట్టి పరిస్థితుల్లో క్షమించేది లేదు, కారు స్టార్ట్ చేయండి అని వేదవతి చెప్తుంది. వేద అర్థం చేసుకో అని ప్రసాదరావు అంటాడు. మీరు కార్ స్టార్ట్ చేయండి అని వేదవతి చెప్పడంతో ప్రసాదరావు కార్ స్టార్ట్ చేస్తాడు. అసలు కొడుకు కోడలని కూడా చూడను, ముక్కు పుడక తీసుకురాకపోతే ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాను, మాట మీరెవరైనా కాదంటే ఊరుకోను, ముందు ముక్కు పుడక ఏమైందో తెలుసుకోవాలంటే అంజనం వేపించాలి, అంజనం కోసమే కదా వెళ్తుంది అని వేదవతి ప్రసాదరావుకి చెప్తూ ఉంటుంది. అవని అనవసరంగా టెన్షన్ పడకు, ముక్కు పుడక నీ కూతురే తీసుకొస్తుంది అని సత్య చెప్తూ ఉంటే అదే జరిగితే అంతే సంతోషం, కూతురుపై పడ్డ నింద పోతుంది అని అవని సత్యకు చెప్తూ ఉంటుంది. అవని కంగారు పడొద్దు, మీ ఇంట్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా అని సత్య అడుగుతూ ఉంటాడు. ఎందుకు సత్య అలా అడుగుతున్నావు అని అవని అడుగుతుంది. మొన్న మీ ఇంటికి వచ్చినప్పుడు మీ కుటుంబ సభ్యులంతా కూడా ఇంటి బయట కలిశారు, వాళ్ళందరూ తల రీతిన మాట్లాడటం విన్నాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటే, సమస్యలు ప్రతి కుటుంబంలో ఉంటాయి, వాటన్నిటినీ లీడ్ చేస్తూనే వస్తున్నాను కదా సత్య, కానీ కూతురుపై దొంగతనం నేరం పట్టమే తట్టుకోలేకపోతున్నాను అని అవని సత్యకు చెప్తూ ఉంటుంది. చెప్పాను కదా కూతురే ముక్కు పుడక తీసుకొస్తుంది, ఏదైనా అవసరమైతే ఫోన్ చేయవని అని సత్య చెప్పడంతో సరే సత్య అని అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు నిహారిక ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడు సోదమ్మ నిహారిక దగ్గరకు వచ్చి ఏంటమ్మా రమ్మన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వల్ల చాలా సహాయం జరిగింది, మేలు మర్చిపోలేమును, అందుకే నీకు కొంత డబ్బిద్దామని పిలిచానని చెప్పి నిహారిక సోదమ్మకు చెప్తూ ఉంటుంది. ఇక నిహారిక కారు దగ్గరకు వెళ్ళి డబ్బు తీసుకొచ్చి సోదమ్మకి ఇస్తుంది. అమ్మ సహాయం చేసినా తిరిగి చూడని కొంతమంది ఉంటారు, కానీ మీరు చేసిన సహాయాన్ని గుర్తుపెట్టుకుని ఇంకా ఎక్కువ డబ్బులు ఇస్తున్నారు, మీలాంటి వాళ్ళకు ఎంత చేసినా తక్కువేనమ్మా అని సోదమ్మ చెప్తూ ఉంటుంది. ఇక అవని రోడ్డు మీద అలా నడుచుకుంటూ వస్తూ నిహారిక సోదమ్మ మాట్లాడుకోవడం, సోదమ్మ చేతిలో డబ్బులు చూడడం ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. సరే ఇంట్లో కాస్త గందరగోళంగా ఉంది, కొన్ని రోజులు నువ్వు ఇటువైపు కనిపించకు, ఎక్కడికైనా వెళ్ళిపో అని నిహారిక సోదెమ్మకు చెప్పి బయలుదేరుతాను అని చెప్పి నిహారిక అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక సోదెమ్మ సంతోషంగా డబ్బులు లెక్క పెట్టుకుంటూ ఉంటే అవని సోదెమ్మ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు కారులో వెళ్ళింది, నీకు డబ్బులు ఎందుకు ఇచ్చింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సోది చెప్పించుకుందమ్మా అందుకే ఇచ్చింది అని సోదెమ్మ చెప్తూ ఉంటుంది. సోది చెప్పించుకుంటే ఎన్ని డబ్బులు ఇస్తారో నిజం చెప్తావా లేదా, లేకపోతే చంపేస్తాను అని అవని సోదెమ్మను బెదిరిస్తుంది. అప్పుడే అటుగా వస్తున్న సుజాత అవనిని చూసి, అవని ఏమైంది, సోదెమ్మతో ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అక్క ఇంట్లో ముక్కు పుడక కనిపించట్లేదు, ముక్కు పుడక అక్షయ్ తీసిందని గందరగోళంగా ఉంది. అక్షయ్కు ఒకరోజు గుడిలో సోదెమ్మ కనిపించి ముక్కు పుడక ధరిస్తే ఇంట్లో సమస్యలన్నీ పోతాయని చెప్పిందంట. అందుకని చెప్పి అక్షయ్ పూజా మందిరంలోంచి ముక్కు పుడక తీసుకొచ్చి ముక్కుకు పెట్టుకుని పడుకుంది. ఆ రాత్రి సమయంలో అక్షయ్ రూమ్లోకి ఎవరు వెళ్లారో తెలియదు, ముక్కు పుడక దొంగతనం జరిగింది. ముక్కు పుడక అక్షయ్ తీసిందని అత్త అక్షయ్ను దొంగని చేసింది. భావని ను ఇంట్లో అక్షయ్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తా అంటుంది. రెండు రోజులు గడువిచ్చింది, రెండు రోజుల్లో ముక్కు పుడక తీసుకురావాలంటుంది అని అవని సుజాతకు చెప్తూ ఉంటుంది. అక్షయ్కు ముక్కు పుడక ధరించమని చెప్పింది ఈ సోదావిడే అయి ఉంటుంది, నిహారిక ఈ సోదావిడకు డబ్బులు ఇచ్చిందక్క అని అవని చెప్తూ ఉంటుంది. వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీస్ పోలీస్ వాళ్ళు ఈ సోదాముని నుంచి నిజం రాబడతారక్క అని అవని సుజాతకు చెప్తూ ఉంటే దీనికి పోలీసుల వరకు ఎందుకు అని చెప్పి సుజాత పక్కకు చూస్తుంది. పెద్ద కర్ర కనిపిస్తుంది. కర్ర తీసుకుని సోదాముడి దగ్గరకు వచ్చి మర్యాదగా నిజం చెప్తావా లేకపోతే కర్రతో నీ తలపై కొట్టమంటావా, నాలుగు ముక్కలవుతుంది నీ తల, నాలుగు దిక్కులు వేసేస్తానని సుజాత సోదామును బెదిరిస్తుంది. చెప్తానమ్మా చెప్తానని సోదాముడు అంటుంది. ఏం జరిగిందో చెప్పు అని అవని అంటుంది. ఒకరోజు ఆ పాప గుడికి వచ్చిందమ్మా, ఆ పాపకు ముక్కు పుడక ధరించి పడుకుంటే ఇంట్లో సమస్యలన్నీ దూరం అయిపోతాయని ఇప్పుడు కారులో వెళ్ళిన మేడంతో చెప్పించారు.
పాపకు చెప్పాను, కానీ ముక్కు పుడక ఏమైందో తెలియదమ్మా అని చెప్పి సోదామిడ అవని సుజాతకు చెప్తూ ఉంటుంది. ఇక సుజాత కోపంగా సోదామిడి చెంపపై లావికి పెట్టి ఒకటిచ్చి, అమ్మవారి వృత్తిలో ఉండి ఇలాంటి అబద్ధపు దొంగ మాటలు చెప్పడానికి కాస్త కూడా నీకు సిగ్గులేదా? ఇంకొకసారి ఎక్కడైనా కనిపించావంటే చంపేస్తాను పో అని సుజాత కోపంగా సోదమ్మకు చెప్పడంతో సోదమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నిహారికే ముక్కు పుడకను దొంగతనం చేసుంటుందక్క అని చెప్పి అవని అంటుంది. పద ఆ నిహారిక అంతు తేలుద్దామని సుజాత అవని ఇద్దరు కూడా వేదవతి ఇంటికి బయలుదేరతారు. మరోవైపు అక్షయ అమ్మవారి గుడికి వెళ్తుంది. ముక్కు పుడక ధరిస్తే గనక కుటుంబంలో సమస్యలు దూరం అవుతాయని సోదామిడి చెప్పింది. అందుకే కుటుంబ సంతోషం కోసం ముక్కు పుడకను ధరించి పడుకున్నాను. తెల్లారేసరికి ముక్కు పుడక మాయమైంది. పడుకున్న సమయంలో రూమ్లోకి ఎవరొచ్చారు? ఎవరొచ్చి ఉంటారమ్మా? ముక్కు పుడక ధరించడం నీకు ఇష్టం లేకపోతే ముందే అడ్డుకోవచ్చు కదా. తల్లిదండ్రులు ముక్కు పుడక ధరించడం వల్ల బాధపడుతున్నారు. అమ్మా నాన్నలను నానమ్మ ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తా అంటుంది. ఎందుకమ్మా ఇలా చేశావు? ముక్కు పుడక ఎక్కడ ఉన్నా కూడా తిరిగి మళ్ళీ దగ్గరకు వచ్చేలా చెయ్యి, లేకపోతే ఎప్పటికీ గుడికి రాను, నీకు పూజలు చేయను అనే అక్షయ్ అమ్మవారికి నమస్కారం చేసుకుని గుడిలో నుంచి బయటకు వస్తుంది. ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావు హాల్లో కూర్చుని ఉంటారు. అప్పుడు అవని సుజాత ఇంట్లోకి వచ్చి నిహారిక నిహారిక అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఏంటి సుజాత ఇలా వచ్చావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. చెప్తానత్త అని చెప్పి సుజాత అంటుంది. అవని ముక్కు పుడక సంగతి ఏమైంది అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఆ విషయం తేల్చడానికే వచ్చాను అని చెప్పి సుజాత చెప్తుంది. ఇక నిహారిక పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సుజాత ప్రతిసారి నువ్వు మీ ఇంటి నుంచి ఇంటికి రావడం ఎందుకని ఇంట్లోనే ఒక గదిస్తాం, ఇక్కడే ఉండు అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. సుజాత ఎక్కడ ఉందనుకో నీ గుండె చేతుల్లో పట్టుకుని ఉండాల్సిందే, నీ ఆటలు సాగవు చిన్నల్లుడు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అది సరే కానీ అసలు ఎందుకు వచ్చారో చెప్పండి అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. అక్షయ ముక్కు పుడక ధరించి పడుకుంటే ఇంట్లో సమస్యలు పోతాయని నిహారిక సోదామిడితో అక్షయ్కు చెప్పించిందంట అత్తయ్య అని చెప్పి అవని వేదవతికి చెప్తూ ఉంటుంది. ఇక నిహారిక టెన్షన్ పడుతూ ఉంటుంది. అంతా బాగానే ప్లాన్ చేశాం కదా, వీళ్ళకి నిజమేలా తెలిసింది అని కృష్ణబాబు మనసులో అనుకుంటూ ఉంటాడు. అటు తిరిగి ఇటు తిరిగి ఊరంతా తిరిగి చివరికి తీసుకొచ్చి మీద నింద వేస్తున్నారని నిహారిక అడుగుతూ ఉంటుంది. నింద నీ మీద వేయటం కాదు, దగ్గర ఆధారాలు ఉన్నాయి. నువ్వు సోదాముడితో మాట్లాడడం, సోదాముడికి డబ్బులు ఇవ్వడం అంతా చూసాం. ఆ సోదాముడు నాలుగు తన్ని తీసుకొద్దాం అనుకున్నాం, కానీ ఆవిడ పారిపోయింది అని సుజాత చెప్తూ ఉంటుంది. ఉరి ఉరి మంగళం మీద పట్టం అంటే ఇదే. నిహారిక నిహారికపై నింద వేయడం మీకు బాగా అలవాటైపోయింది అని వసంత చెప్తూ ఉంటుంది. నింద వేయటం కాదు నిజం అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రసాదరావు ఏంటి గొడవ, ఇలాంటి గొడవలు ఏ కుటుంబంలో అయినా ఉంటాయా అని చెప్పి కోపడుతూ ఉంటాడు. మామయ్య నిజంగానే నిహారికే ముక్కు పుడకను దొంగతనం చేసింది అని సుజాత చెప్తూ ఉంటుంది. అక్క ముక్కు పుడక ఎలా మాయమైందో తెలిసింది కదా, మిగతాదంతా చూసుకుంటాను, నువ్వు బయలుదేరు అని అవని చెప్తుంది.
ఇక సుజాత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చి నిహారిక, ఇంకా ఎన్ని దారుణాలు చేస్తావు, ఎన్ని మోసాలు చేస్తావు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఒరే శ్రీకర్, భార్యను అలా అంటూ ఊరుకోనని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు వికాస్ కార్లో వెళ్తూ సడన్గా ఒక దగ్గర కార్ ఆఫ్ చేసి ముక్కు పుడకను చూసుకుంటూ ఫోన్ తీసి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడు అక్షయ అటుగా నడిచి వస్తూ వికాస్ని చూస్తుంది. వికాస్ని చూడగానే తల్లిదండ్రులు అని చెప్పి వికాస్ తీసుకువెళ్ళడం, భైరవ్కి అప్పచెప్పడం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.